అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని వారుండరు. అక్కడ ఎంతోమంది పెళ్లిళ్ళు చేసుకుంటారు, పుట్టినరోజులు జరుపుకుంటారు. ఏ అధికారైనా ఉద్యోగైనా పదోన్నతి కలిగితే వెంటనే వెళ్ళి పూజ చేయిస్తారు. అంత పేరున్న ఆలయంలో అరాచకం రాజ్యమేలుతుందనే ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. అన్నవరం ప్రసాదం అంటే స్వామివారి అన్నప్రసాదంలా భక్తులు ఫీల్ అవుతారు. అలాంటి ప్రసాదంలోనే క్వాలిటీ లేకుండా చేస్తూ ఆ మేరకు డబ్బులు సైడ్కి పెట్టేసి దోచేస్తున్నారనే తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా ప్రసాదం తయారీలోనే ఇదంతా నడుస్తుందని అంటున్నారు. అక్కడున్న ఆరుగురు సిబ్బంది చేతి వాటంతోనే ఇదంతా జరుగుతుందని ఆరోపిస్తున్నారు. అక్కడ ఉన్నతాధికారి ఉన్నా ఆయన్ను కూడా ఆ డబ్బుతోనే సైలెంట్ చేసేస్తున్నారని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద ప్రసాదం కోసం జీడిపప్పు, నెయ్యి భారీగా కొంటారు. కానీ ప్రసాదంలో మాత్రం అవి కనపడవు. అధికారులు వస్తే మాత్రం జీడిపప్పు, ఈ నెయ్యి దట్టంగా వేసిన ప్రసాదం వస్తుంది. మిగతా సామాన్య భక్తులకు మాత్రం అలా ఉండదు. స్వామివారి సాక్షిగా రెండు రకాల ప్రసాదాలు చేస్తున్నారనేది ఆరోపణ. భక్తుల మనోభావాలకి సంబంధించిన ఈ వ్యవహారంలో ఇంత దారుణం జరుగుతుందని ఎవరూ ఊహించరు కూడా. 4 సంవత్సరాలుగా, 4 ఏళ్లుగా నడుస్తున్న ఈ ఘోరానికి కూటమి సర్కారు వచ్చాక అడ్డుకట్ట పడుతుందని అనుకున్నామని, కానీ ఇప్పటికీ అదే కొనసాగుతుందని కొంతమంది ఆరోపిస్తున్నారు. ప్రసాదంలో దోపిడే కాకుండా డబ్బుల్లో కూడా గోల్మాల్ జరుగుతుందని అంటున్నారు. బ్యాంకుకు వెళ్లే నగదులో సైతం లక్షల రూపాయలు దోచేస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఎటు చూసినా ఇంత జరుగుతున్నా అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? వారు కూడా చేయి కలిపారా అని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రసాదం తయారీ విభాగ ఉద్యోగులపై ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని, మొత్తం వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని అన్నవరం వాసులంతా కోరుతున్నారు.